బుజబుజ nellore యాదవ వీధిలోని ప్రాథమిక పాఠశాల నందు సిఎల్ పవర్ ప్లాంట్ ఆధ్వర్యంలో కంటి పరీక్షలు, ఉచితంగా అద్దాలను పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి స్థానికంగా ఉన్న ప్రజలు పాల్గొని కంటి పరీక్షలు చేయించుకున్నారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ గిరి కూడా కంటి పరీక్షలు చేయించుకుని మాట్లాడుతూ పవర్ ప్లాంట్ వారు ప్రజల కోసం మంచి కార్యక్రమం ఏర్పాటు చేశారని, నేడు ప్రతి ఒక్కరికి కంటి సమస్యలున్నాయని, ఈ కార్యక్రమం ప్రజలకు ఉపయోగపడుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో Seshu schools principal Seshu, Matanga Krishnaiah, CL power plant ఉద్యోగులు పాల్గొన్నారు.
చూడండి సార్, ఇక్కడ మోహన్ సార్ చూడండి సార్, అతను సార్. సార్ చూడండి సార్. సార్ ఇది కనిపిస్తుందా మీకు? ఇది కనిపిస్తుందా? ఇది ఏ ఇప్పుడు చూడండి సార్, ఎక్కడ దాకా, ఇక్కడ దాకా కనిపిస్తుందా?
ఈరోజు 25వ డివిజన్లో 4వ సచివాలయం అంగన్వాడీ స్కూల్ నందు మరి సీల్ పవర్ ప్లాంట్ వాళ్ళు ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో ఈరోజు కమ్యూనిటీ I screening centre ప్రారంభించారు. ఈరోజు అందరు పేదవాళ్ళందరూ కూడా చూపించుకుంటున్నారు. వారికి స్పాట్లోనే అద్దాలు కూడా ఇస్తున్నారు. మరి ఈరోజు ఈ ప్రజలందరూ కూడా ఉపయోగించుకోవాలని కూడా ఈ సందర్భంగా కోరుతూ, మరి ఈ యొక్క మంచి కార్యక్రమం ఇక్కడ పెట్టినందుకు సీల్ కంపెనీ వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో ప్రజలు భాగస్వాములు అయి ఉపయోగించుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
నమస్కారం సార్, మేము సిఎల్ కంపెనీ నుంచి ఇక్కడ మన కృష్ణాపట్నం పోర్టు దగ్గర థర్మల్ ప్లాంట్ నుంచి వచ్చాము. ఇక్కడ ఏంటంటే ఎక్కడైతే పేద ప్రజలు ఉన్నారో వాళ్ళందరికీ ఫ్రీగా స్పెట్స్ ఇవ్వడానికి ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాం. మన బుజబుజ nellore పరిసర ప్రాంతం చుట్టుపక్కల కూడా ఈ కార్యక్రమాన్ని 4 నెలల పాటు కొనసాగించి అవసరమైన వాళ్ళందరికీ ఉచితంగా కళ్ళద్దాలు ఇస్తామని తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమం ద్వారా ఇక్కడ ప్రాంతీయ ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.